సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. పార్టీ ప్రజాప్రతినిధులు సమన్వయంతో ముందుకెళ్లడం, రాబోయే కాలంలో చేపట్టాల్సిన కార్యాచరణ, స్థానిక సంస్థల ఎన్నికల అంశంపై చర్చించారు. ఇక పార్టీ బలోపేతంపై ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశంపై నేతల అభిప్రాయాలను సేకరించారు. ఈ సమావేశానికి రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్కి లేదని మంత్రి శ్రీధర్ బాబు విమర్శించారు. ఇక ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని తెలియజేశారు.
ప్రజాప్రతినిధులు పార్టీ సమన్వయంతో ఏ విధంగా ముందుకు పోవాలని, ప్రతిపక్షంలో ఉంటే సీఎల్పీ నాయకులు మీటింగ్ ఏర్పాటు చేసుకుని కొత్తగా నియామకులైన పీసీసీ అధ్యక్షుల వారికి శుభాకాంక్షలతో పాటు పార్టీ సమన్వయం గురించి కలిసి పనిచేసే ప్రయత్నం ఇది. ఈరోజు మేము అధికారంలో ఉన్నాం కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా శాసనసభా పక్షానికి సంబంధించిన సభ్యులందరినీ కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని అనేక విషయాలను ఇటు చాలామంది సభ్యులు వారు మాట్లాడారు. మంత్రులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్టీకి సంబంధించిన సమన్వయం విషయంలో రాబోయే కార్యాచరణ ఏ విధంగా తీసుకుందామని సూచనలు ఇచ్చారు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు కూడా పార్టీకి సంబంధించి ప్రాధాన్యత అంశాల విషయంలో ప్రజాప్రతినిధులకు తెలియజేయటం, దీపాదాస్ మున్షి గారు కూడా పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాల విషయంలో సూచనలు ఇచ్చారు.